కార్యక్రమాలను ఆగకుండా చూసుకుంటూ, ప్రతి సమస్యను పరిష్కరించుకుంటూ, ఒక్కొక్కటిగా అధిగమించుకుంటూ, పోయినాయన చేసిన అప్పు ఆరు నెలల్లో నలభై మూడు వేల కోట్ల రూపాయలు చెల్లించి ఈనాడు రైతుల కోసం దాదాపుగా పన్నెండున్నర వేల కోట్ల రూపాయలు సరిగ్గా పన్నెండు రోజుల్లోనే చెల్లించి మా నిబద్ధతను నిరూపించండు. మా ఆర్థిక మంత్రి గారిని, వారికి సహకరిస్తున్న వారి సిబ్బందిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా. వారందరూ సహకరించడం వల్లనే ఇంత గొప్ప కార్యక్రమం చేసే అవకాశం నాకు దక్కింది. అందుకే మిత్రులారా, ఇది ఒక గొప్ప కార్యక్రమం, జీవితకాలం మనకు గుర్తుండిపోయే ఒక తీపి జ్ఞాపకం, రైతాంగం ఆత్మగౌరవంతో తలెత్తుకునే కార్యక్రమం ఇది. అందుకే ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ, ఇక్కడికి వచ్చి ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొని మమ్మల్ని ఆశీర్వదించినందుకు, అండగా నిలబడ్డందుకు మీకందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్న మిత్రులారా.